హరిశ్రీ గణపతి నమః. అవిఘ్నమస్తు శ్రీ గురుభ్యో నమః. వేద పండితులకు, బ్రాహ్మణోత్తములకు, బుధజనులకు, విద్య నేర్పినటువంటి ఐదుగురు గురువులకు శిరస్సు వంచి నమస్కారం. ప్రస్తుత టాపిక్ పౌర్ణమి వివాహ జీవితం. అంటే పౌర్ణమి పుట్టినటువంటి వారికి వివాహ జీవితం ఏమిటి అనేటటువంటిది మాట్లాడుతున్నాను అనమాట. నేను పది జ్యోతిష గ్రంథాలు రాశాను, వాస్తు గ్రంథాలు రాశాను. ఒక డెబ్బై సంవత్సరాలు, నలభై ఒక్క సంవత్సరాల అనుభవం ఉంది కాబట్టి పౌర్ణమి చాలా జాతక చక్రాలు చూశాను అనమాట. ఈ సిక్స్టీ పర్సెంట్ ఆఫ్ పీపుల్ పౌర్ణమి రోజున వివాహ జీవితాలు అనేటటువంటిది కొంచెం కాంప్లికేషన్స్ చూస్తున్నారు. కొందరు విడిపోతున్నారు, కొందరు సమస్యలు చూస్తున్నారు. ఎందుకు అనేటటువంటిది మీకు ఒక ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను అనమాట. పౌర్ణమి అంటే ఏంటి? సూర్యుడు చంద్రుడు ఎదురెదురుగా ఉన్నప్పుడు పౌర్ణమి అనమాట. ఆత్మకారకుడు, మనకారకుడు ఈ సూర్యచంద్రుడు. ఈ సూర్యుడి దగ్గరగా ఇప్పుడు బుధుడు, శుక్రుడు అనేటటువంటి గ్రహాలు ప్రయాణం చేస్తుంటాయి. ఇప్పుడు ఉదాహరణకి కుంభలగ్నం ఉన్నది, మీనలగ్నం ఉంది, పౌర్ణమి పుట్టారు. అప్పుడు మీనలగ్నానికి పౌర్ణమి పుట్టేటట్టయితే సూర్యుడు షష్టాధిపతి, అక్కడ కొద్దిగా కాంప్లికేషన్స్ అనేటటువంటిది ఇవ్వటానికి అవకాశం ఉంది స్త్రీలకి. అట్టగే కుంభలగ్నం ఉంది, కుంభలగ్నం అయితే సూర్యుడే భార్య, చంద్రుడే రోగాలు, రుణాలు, వివాదాలు. వాళ్ళు డాక్టర్లు కాకపోయేటట్టయితే అక్కడ వివాహితానికి ఎక్కువ కాంప్లికేషన్ కుంభలగ్నానికి ఉంటుంది అనమాట. మేషలగ్నం ఉంది, ఒక పౌర్ణమి ఏడో ఇంట్లో సూర్యుడు ఉంటే లగ్నంలో చంద్రుడు ఉండేటట్టయితే సూర్యుడు పంచమాధిపతి సప్తమంలో నీచ, ఆ పక్కనే బుధ శుక్రులు ఉంటారు, దానివల్ల కాంప్లికేషను. అదే సూర్యుడు ఇక్కడ లగ్నంలో ఉండి ఏడో ఇంట్లో చంద్రుడు ఉన్నా కూడా బుధ శుక్రులు ఈ లగ్నానికి బుధుడు మంచివాడు కాదు, శుక్రుడు భార్యాగ్రహము, ఆటోమేటిక్గా నిశ్చితాంబరం క్యాన్సిల్ అవ్వటం, వివాహిత కాంప్లికేషన్స్ అనేటటువంటి ఈ మేషానికి ఉంటాయి. అట్లా అట్లా ప్రతి లగ్నానికి మనకి మార్పు జరుగుతూ ఉంటాయి అన్నమాట. కర్కాటక సింహానికి వచ్చేసరికి వాళ్ళు చంద్రుడు కర్కా సింహ లగ్నానికి వచ్చేసరికి వ్యయాధిపతి అవుతాడు అనమాట. కర్కాటక లగ్నానికి సూర్యుడు శనింట్లో ఉంటాడు. ఇంకా బుధ శుక్రులు కాంబినేషన్. జనరల్గా స్త్రీలకి ఏంటంటే ఒక పాపగ్రహం ఒక శుభగ్రహం కలిసేటట్టయితే ఒకటి కంటే ఎక్కువ వివాహాలు జరగడానికి అవకాశాలు ఉన్నాయని చెప్తున్నాం. ప్రాక్టికల్గా కనపడుతున్నాయి మనకి సెవెంటీ ఎయిటీ పర్సెంట్. అందువలన ఈ పౌర్ణమి రోజున ఆ బుధ శుక్రులు పక్కన ఉంటారు కాబట్టి ఆ బుధుడు శుక్రుడు ఉన్నప్పుడు ఆ శుక్రరవులు ఏడో ఇంట్లో ఉండటం అనేటటువంటి జరిగినప్పుడు ఈ వివాహ విషయాల్లో పునర్వివాహ లక్ష్యం అనేటటువంటిది మగవాళ్ళకి చెప్పలేదు కానీ ఆడవాళ్ళకి చెప్పడం జరిగిందనమాట. అదే ఇప్పుడు మనకి వృషభ లగ్నం ఉన్నది, అంత పెద్ద కాంప్లికేషన్ ఏం కాదు. అక్కడ చంద్రుడు ఉచ్చపడతాడు, పౌర్ణమి రోజు చంద్రుడు ఉచ్చపడతాం మంచిదే. ఏడింట బుధుడున్నా పర్లా శుక్రుడు ఉండకూడదు. వృషభ లగ్నానికి ఏడింట శుక్రుడు బాగా బ్యాడ్. అట్లాగే వృశ్చిక లగ్నం ఉంది, వృశ్చిక లగ్నానికి లగ్నంలో చంద్రుడు ఏడింట సూర్యుడు ఉన్నాడు, బుధుడు అష్టమ లాభాధిపతి. వృష వృశ్చిక లగ్నానికి బుధుడు బాగా మంచి చే మంచి చేయడు. శుక్రుడు కలిసినా కూడా కేంద్రాధిపతి దోషి బుధుడితో కలుస్తాడు.
మంచి చెడు పౌర్ణమి రోజున అనమాట. అదే ధనుర్లగ్నం ఉంది, ఆ ధనుర్లగ్నానికి చంద్రుడు అష్టమాధిపతి, ఆ శుక్రుడు షష్టాధిపతి. రవి శుక్రులు రవికి దగ్గరగా ఉంటారు కాబట్టి బుధ శుక్రులు, ఆ బుధుడు భర్త గ్రహం, ఆ శుక్రుడు కాంప్లికేషన్ గ్రహం కాబట్టి ఒక బ్యాడ్ అనేటువంటి దానికి అవకాశాలు ఉన్నాయి. కనుక ఏ లగ్నమైనా వివాహకారకుడైనటువంటి శుక్రుడు ఏడో ఇంట్లో ఉండటం కరెక్ట్ కాదు. పౌర్ణమి రోజున ఆ సూర్యుడు ఏడో ఇంట్లో ఉంటే ఆ బుధ శుక్రులతో కలుస్తాం అనేటటువంటిది మైనస్ పాయింట్ ఏ లగ్నమైనా. కనుక ఇది సూర్యుడు లగ్నంలో ఉండి చంద్రుడు ఏడో ఇంట్లో ఉన్నప్పుడు కొంతమేర పర్లా, ఆ సూర్యుడితో బుధ శుక్రులు కలిసినప్పుడు ఆ బుధ శుక్రుల్లో బ్యాడ్ పోర్టియో షష్టాష్టమ యాధిపతులు బ్యాడ్ పోర్ట్ఫోలియో రాకుండా, ఈ రవిచంద్రుడికి సప్తమాధిపత్యం రాకుండా ఉన్నప్పుడు మనకి కొద్దిగా మం బ్యాడ్ ఎక్కువగా జరగదనమాట. అందువల్ల మీరు కూడా జ్యోతిషులు అబ్జర్వ్ చేయండి. పౌర్ణమి రోజున మీకు సిక్స్టీ పర్సెంట్ వివాహిత కాంప్లికేషన్స్ అనేటటువంటి ఒక ఫార్టీ పర్సెంట్ విడిపోవటాలు, రెండు పెళ్ళిళ్ళు అవటం అనేటువంటిది ప్రాక్టికల్గా నాకున్న అనుభవంలో చూసా కాబట్టి మీరు కూడా కొత్త పాయింట్ కొత్త విషయం తెలుసుకొని దాన్ని ఇంప్లిమెంట్ చేస్తారు, తదనుగుణమైనటువంటి సలహాలు ఇస్తారు. అప్పుడు ఏం చేయాలి, ఆ సూర్యుడికి చంద్రుడికి శాంతి చేసుకోవటం, కొద్దిగా కుంభ వివాహాలు చేయటం, ఆ సప్తమంలో ఉన్నటువంటి గ్రహాలను బట్టి అసలు వివాహ జీవితం అనేది అనేటువంటిది బేస్ అయింది కుటుంబ స్థానాధిపతి, సుఖ స్థానాధిపతి, భర్త స్థానాధిపతి, మాంగళ్య స్థానాధిపతి, దశానాథుడు, ఇట్లా చాలా విషయాలు చూసుకుంటాం. అచ్చంగా పౌర్ణమికి సంబంధించినటువంటి గ్రహాల గురించి, సూర్యచంద్రుల గురించి, ఎందుకంటే సూర్యుడి పక్కన ఆ బుధ శుక్రులు తిరుగుతుంటారు కాబట్టి వాళ్ళు సప్తమంలో ఉన్న కాంప్లికేషను, లగ్నంలో ఉంటే ఒక టైప్ కాంప్లికేషను, కొన్ని కొన్ని లగ్నాలకి అది మీరు అబ్జర్వ్ చేసేటట్టయితే ఆ విషయం మీకు అర్థమైందనుకోండి, రేపొద్దున ప్రిడిక్షన్ ఇచ్చేటప్పుడు మీకు ఇది ఉపయోగపడుతుంది అనమాట న్యాయం చేయటానికి. ఎందుకంటే గ్రంథాలు చదివి మనం జ్యోతిషం చెప్పాలంటే అందరూ జ్యోతిషులు అయిపోయేవాళ్ళు, అందరూ బ్రహ్మాండం చెప్తుంటే చప్పట్లు కొట్టేవాళ్ళు. కనుక జ్యోతిషం ఎందుకు ఫ్లాప్ అయిపోతుంది, ఎందుకు చెప్తుంటే జరగటం లేదు, వాళ్ళకి వాళ్ళకి ఎందుకు జరగట్లేదు అంటే అందులో ఉన్న రహస్యాలు. శాస్త్రం రహస్యం అనంతం, శాస్త్రం తెలియటం కన్నా శాస్త్ర అర్థం తెలియటం ముఖ్యము. శాస్త్రములన్నీ క్రమ ప్రవర్ధమైన అభ్యుదయ సిద్ధమే. రెండు వేల ఇరవైలో ఇవాళ మన ముందు ఈ శాస్త్రం ఉంది. ఇట్లా కొత్త కొత్త విషయాలు తెలుసుకుంటున్నాను అనమాట. అది నేను తెలుసుకున్నటువంటి విషయాలన్నీ ఇప్పుడు ఒక రెండు వందల యాభై వీడియోల దాకా కొత్త విషయాలన్నీ పెడుతున్నాను. ఇంకా కూడా ఇంకా కూడా పెడతా, భగవంతుడు అంటూ గొంతు ఆయుష్ ఇచ్చేటట్టయితే మంచిగా పెడతా. కనుక పౌర్ణమి రోజున పుట్టారనగానే అబ్జర్వ్ చేయండి, సిద్ధాంతిని అడగండి, సార్ పౌర్ణమి రోజున పుట్టారు, చంద్రలగ్నాతి ఎలా ఉన్నది, గ్రహస్థితి ఎలా ఉంది, ఆయన కూడా ఒక యామరపాటుగా ఒక చెక్ చేస్తారన్నమాట, ఎట్లా ఉంది ఏమిటి అనేటటువంటిది చెక్ చేస్తే ఇక మంచిగా ఉందనుకోండి, హ్యాపీ. కనుక లోక కళ్యాణార్థం ఈ శాస్త్రం చెప్తున్నాం, దీన్ని అనుసరించి లాభం పొందండి అని పద్దెనిమిది మంది ఋషీశ్వరులు చెప్పారన్నమాట. కనుక మనకు మనం కూడా ఏంటి, వచ్చినటువంటి వాళ్ళకి మంచి జరగాలి, ఈ జ్యోతిషం ఉన్నదని బతికించాలి, జ్యోతిషానికి న్యాయం చేయాలి. ఏదైనా రెమెడీస్ ఉండేటట్టయితే మద్యం బలమయ్యి లేకపోతే తక్కువ బలం వాటికి రెమెడీస్ మనం చేయగలం. బలమైనటువంటి ఉండేటైతే దానికి ఏం చేయాలి, కాలం తెప్పించి చేయాలి. సపోజ్ ఒక ఆరేళ్ళు బాల, ఈ ఆరేళ్ళు ఆగి పెళ్లి చేయండి అని చెప్పగలగాలి, మన మాట వింటారులే తర్వాత. అందువల్ల ముఖ్యంగా ఈ టాపిక్ పౌర్ణమి సంబంధం కాబట్టి మీరు అబ్జర్వ్ చేయండి. వాళ్ళ నుంచి మీకు ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్, ఒక్కోసారి సెవెంటీ పర్సెంట్ కూడా వివాహ జీవితాలు కాంప్లికేషన్స్ అయినటువంటి కనపడుతుంటాయి అన్నమాట. అది ఏదన్నా పౌర్ణమి పుట్టి వివాహితం బాగానటువంటి వాళ్ళు ఉంటే కొద్దిగా కింద కామెంట్ చేయండి, కొద్దిగా మేము ఉన్నాం సార్ ఇట్లా జరిగిందని చెప్పని. ఒక కొత్త పాయింట్ కాబట్టి, కొత్త విషయం మనకి సమాజానికి ఇస్తాను కాబట్టి నాకు కూడా ఒక ధైర్యము, ఒక అవగాహన కోసం అన్నమాట. మంగళమత్, శుభం భూయాత్.